హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వేకెన్సీ సంబంధించి పోస్టుల భర్తీ పైన ప్రభుత్వం చాలా కీలకమైన ఉత్తర్వులను అయితే రిలీజ్ చేసింది. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి జాబ్ క్యాలెండర్ నందు మొదటిగా SC ST different able persons సంబంధించి బ్యాక్లాగ్ వేకెన్సీ అయితే భర్తీ చేయబోతున్నట్టు వారు చెప్పడం జరిగింది. టోటల్గా 10,143 వేకెన్సీస్ నందు వీరికి కేటాయించిన పోస్టులు 1238. ఈ 1238కి సంబంధించి జూలై నెలలో ఖాళీ భర్తీకి నోటిఫికేషన్స్ అయితే వస్తాయని చెప్పి ఇదివరకే వారు చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు అయితే తీసుకుంటున్నట్లుగా మనకు అనిపిస్తుంది. GORT number 181 అనేది తాజాగా మనకు విడుదల అవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు, 2/7/2021 అని చెప్పి మెన్షన్ చేశారు. ఓకే, ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఖాళీ భర్తీ పైన ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం అయితే తీసుకుంది అనే ఇన్ఫర్మేషన్ చూసే ముందుగా కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. అంతేకాకుండా వీడియో నచ్చితే లైక్ అని చేయడమో, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం చేస్తే వీడియో కొంచెం రీచ్ అనేది పెరుగుతుంది. సో కొంచెం ఈ సపోర్ట్ అనేది చేయండి గైస్. ఓకే, దాని తర్వాత ఏంటంటే ప్రస్తుతం ఈ రోజు వరకు కూడా ఈ వేకెన్సీ సంబంధించి ఎన్ని ఉన్నాయి అని చూస్తున్నట్టే ఇక్కడ ఎస్సీకి సంబంధించి 432 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్టీకి అయితే 370 అయితే ఉన్నాయి. ఓకేనా, ఎస్సీకి 432, ఎస్టీకి 370 పోస్టులు అయితే ఉన్నట్టుగా తెలిసింది. డిపార్ట్మెంట్ వైజ్గా వేకెన్సీ పొజిషన్ అనేది ఎలా ఉందనేది కూడా ఈ అనెక్సెస్తో పాటుగా అటాచ్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అది కూడా అఫీషియల్గా అందుబాటులోకి రాగానే మీకు చెప్తాను. అయితే సోషల్ మీడియాల ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ప్రస్తుతం ఈ యొక్క వీడియో ద్వారా అటాచ్ అనేది చేయడం జరుగుతుంది. అఫీషియల్గా వచ్చినప్పుడు కూడా మీకు మరొక వీడియో అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా, ఈ పోస్టులకు సంబంధించి మనకు ఫిఫ్త్ పాయింట్లో ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది చెప్పారన్నమాట. ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేసే పోస్టులు కాకుండా మిగిలిన అన్ని రకాల పోస్టులు కూడా ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ లేకుండా అకాడమిక్ మార్కుల ఆధారంగా మనం మన యొక్క క్వాలిఫికేషన్స్లో సాధించినటువంటి మార్కుల ఆధారంగా ఈ పోస్టులు భర్తీ అనేది చేయాలని చెప్పి చెప్పారన్నమాట. ఓకే, ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేసే పోస్టులు కూడా ఈ యొక్క బ్యాక్లాగ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే వాటిని మినహాయించి మిగిలిన అన్ని రకాల పోస్టులకు మనం మన యొక్క క్వాలిఫికేషన్స్లో సాధించినటువంటి మార్కుల ఆధారంగా భర్తీ చేయాలని చెప్పి ఉంది. The selection for recruitment of scheduled caste and scheduled tribes shall be made on the basis of marks obtained in the qualifying academic examinations passed by the candidates by waiving written examinations and interviews for filling up backlog vacancies. The waiver is not applicable for the post under the purview of the APPSC. Okay, so ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉందన్నమాట. సో రోస్టర్ పాయింట్స్ కానీ ఏ పోస్ట్కి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా నోటిఫికేషన్ రూపంలో మెన్షన్ చేయబోతున్నారు. ఈ జూలై నెలలో మనకు రాబోతుంది. ఓకేనా, సో గైస్ ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, సో మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినట్లయితే తప్పకుండా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మీకు అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే, కొత్త వారైతే ఫాలో అయితే అవ్వండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్లయితే వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. Okay, thank you.